పడ్డారా?
ఆ, చాలా ఆనందం పడ్డానండి స్వామి.
అమ్మ అమ్మ పోనీ.
మీలా చెప్పిన వాళ్ళు లేరండి అలాగా. మా- మా వీధిని అది అందరూ అల్లే వాళ్ళే అండి. నేను అలా వాదింతానండి అందరితోటి, వాళ్ళతోటి.
అయ్యయ్యో. అమ్మ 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 పో పోనీ మీరు ఆనందపడ్డారు కదా, సంతోషం.
స్వామి ఆ, స్వామి ఆ, ఆనందం, చాలా ఆనందం అండి, ఆనందంలో.
<laughs> అలా కూర్చుండిపోయారు రాత్రి పన్నెండు అయిపోయినా కూడా.
అవునండి స్వామి.
మీరు మీరు అసలు పిల్లలు లేదు పెద్దలు లేదు అందరూ అలా కూర్చుండిపోతే.
మీ మాటలే బాగున్నాయండి. మీ- మీ కంఠంతో వింటుంటే మాకు కృష్ణ పరమాత్మ వచ్చి బోధించినట్టు అయిందండి స్వామి.
అమ్మమ్మ పోనీ మీలాంటి తల్లులు బాగుండాలి తల్లి.
అవునండి స్వామి.
మే నాకు అసలు ఆ రోజు బాగులేదు, జ్వరం కదా. అలా
జ్వరంతో అయినా కానీ బాగా చెప్పారండి అది, మనుషులకి అందంగా చెప్పారు.
బా
అది ఒక కృష్ణ పరమాత్మ వచ్చి బోధించినట్టు అయిందండి మాకు.
<laughs> అమ్మ అమ్మ సంతోషం తల్లి, మీరు బాగుండాలి అమ్మ.
ఆ, సంతోషం అండి. ఆ, ఆ.
అరే రేపు ఏ ఏ ఏ ఏం పర్ పర్వాలే పర్వాలేదమ్మా.
ఎవరు అనుకుని ఫోన్ మరి మీ మాట అర్థం కాక ఎవరు అనేసానండి.
రే ఏం పర్లేదు తల్లి.
సారీ అండి బాబు.
రేపు ఏకాదశి కదా, గుర్తు చే అమ్మ జాగ్రత్త.
ఆ, ఆ, ఆ. రేపు రేపు మేము భగవద్గీత చదువుకుంటామండి శివాలయంలో, గీతా జయంతి చేసుకుంటామండి.
చదవ చదవ అలా చెయ్యాలి. రేపు పేపర్ ఇచ్చాను కదా, ఆ పే ఆ పేపర్లో ఉన్న ఆ ఇరవై ఆరు ఏకాదశి పేర్లు చదువుకోండి అమ్మ.
ఆ, చేస్తారండి చదువు చదువుకుంటాను. పద్దెనిమిది అధ్యాయులు చదివేస్తామండి మేము.
అమ్మ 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 భాగ్యవంతులు.
నాలుగు నాలుగు నెలలు చాతుర్మాసం చేసామండి.
అమ్మో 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 భాగ్యవంతులా.
ఆ, చా- ఇక్కడేండి శివాలయంలో చేసుకున్నామండి మేము.
<coughs> ఆహా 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 భాగ్యవంతులు తల్లి, భాగ్యవంతులమ్మ.
కుటుంబంతో పదిహేను మంది కలిపి చేసుకున్నామండి. ఆ, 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 స్వామి స్వామి మీ ఆశీస్సులు ఉంటే చాలండి, ఎంతైనా ధన్యులు అవుతాయండి.
అమ్మ జాగ జాగ్రత్త అమ్మ, జాగ్రత్త. సంతోషం తల్లి. అమ్మ అమ్మ పోన్లే అమ్మ, మీరంతా ఆనందపడ
నేను గురు గురు గురుమంత్రం కూడా తీసుకున్నానండి. మీ ఏర్పాటు స్వామి గారు గురుగారండి మాకు.
అమ్మ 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 ఆ, భాగ్యవంతులమ్మ, భాగ్యవంతులు తల్లి, జాగ్రత్త తల్లి అమ్మ.
ఆ, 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 ఆయ్ స్వామి, మీ ఆశీస్సులు కావాలండి.
హరే కృష్ణ హరే కృష్ణ తల్లి.
నాకు గురువారులు అంటే చాలా ఇష్టం అండి. మా గురువు గారు చెప్తారండి, మేడిపాడు గురువు గారు పరిపూర్ణానంద స్వామినండి.
మీలాంటి మీలాంటి తల్లి మీలాంటి తల్లులు ఉండాలి
ఆయన తీసుకున్నాను, ఆయన దగ్గర తీసుకున్నానండి, గాయత్రి తీసుకున్నానండి నేను.
అమ్మ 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 సంతోషం తల్లి.
ఆ, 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 బంగారం అలాగే స్వామీజీ.
ఉండనా అమ్మ? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ, జై శ్రీరామ్, జై శ్రీరామ్.